ఒకసారి.
దువ్వాడ శ్రీనివాస్ మీద జనసేన పార్టీ కృష్ణాజిల్లా నాయకత్వం ఇవాళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మాట్లాడటం అనేది చాలా వ్యయకరమైంది. ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని డెబ్బై ఏళ్ల స్వతంత్రం తర్వాత ఒక నూతనత్వాన్ని, నూతన రాజకీయాల్ని వేదిక మీద తీసుకుని ఇవాళ వస్తున్న వ్యక్తిని విమర్శించడం అనేది ఇంకా వీళ్ళకి ఈ డెబ్బై ఏళ్ళ ఉన్న నాయకత్వాన్ని అందరూ కూడా అలవాటైపోయింది. ఇక్కడ ప్రజానికం చూస్తూ ఉంది. ఆయన ఏదైతే ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సాగిస్తున్న వ్యక్తిని విమర్శించడం అనేది అలవాటుగా అయ్యింది. ఈ అలవాటుని ఈ అలవాటుని మేము జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వీళ్ళ వీళ్ళ ఆగడాలు ఇట్లా సాగు అనేది తెలియజేస్తూ ఉంది.
ఉన్నతమైన పదవుల్లో ఉండి ప్రజాబద్ధంగా ఎన్నుకోపో ఎన్నుకోపోకపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీ బాధ్యతలో ఉండి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పైన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, రాష్ట్రం మొత్తం తెలుసు ఈ యొక్క దువ్వాడ శ్రీనివాస్ అని అంటే మహిళా సమాజం మొత్తం కూడా చీయని చేదరించుకునేటువంటి పరిస్థితిని గత ఏడెనిమిది మాసాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే అతనికి అరవై సంవత్సరాల వయసు, అతని కూతురు వయసు ఉన్నటువంటి అమ్మాయిని తీసుకుని రాష్ట్రంలో ఎల్లని మీడియా ఛానళ్ళకు కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ప్రతిరోజు ఏదో ఒక ఇంటర్వ్యూ ఇస్తూ మీడియా ఛానల్లో కూడా అసభ్యంగా ప్రవర్తిస్తూ ముద్దులు పెట్టుకుంటూ అతను బిహేవ్ చేసినటువంటి తీరు నిజంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా చేస్తూ ఉంది. అయినా అది వాళ్ళ వ్యక్తిగతం అనుకోండి. అతను మొన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల మొదటి రోజు పవన్ కళ్యాణ్ గారి పైన ఎలాంటి ఆధారాలు లేకోకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి యాభై కోట్లు నెలకు ప్యాకేజ్ ఇస్తున్నారని చెప్పని ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశాడు. నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఏ ఆధారాలతో పవన్ కళ్యాణ్ గారి పైన ఆరోపణలు చేశావు? ఎందుకంటే యావత్తు దేశం మొత్తం కూడా మెచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున నరేంద్ర మోడీ గారు సైతం పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని ఒక తుఫాన్గా అభివర్ణించినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా గమనించాం. అలాంటి నాయకుణ్ణి నువ్వు ఆధారం లేకోకుండా నీ పక్కనేసు తిరిగేటువంటి అమ్మాయి మెప్పు కోసం నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తావా? అంటే నీకు అంత ప్రభుత్వం మారినప్పటికీ కూడా మీ అహంకారపు మాటలు, మీ అహంకారపు ధోరణి మేము మేము గమనించలేదనుకుంటున్నావా? అందుకని ఈ రోజున జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి కొదమల గంగాధరరావు గారు, మేమందరం నాయకులందరం కూడా గుడివాడ రూరల్ పోలీస్ స్టేషన్లో అతని పైన కంప్లైంట్ ఫైల్ చేసాం. అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఎలాంటి ఆధారాలు లేకోకుండా సమాజం విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆరోపణలు చేస్తున్నటువంటి ఇలాంటి చట్టసభల్లో కూర్చోవడానికి ఇలాంటి వ్యక్తులు అనర్హులుగా మేము భావిస్తూ ఉన్నాం. అతన్ని తక్షణం ఆధారాలు కనుక చూపించకపోతే అతను రాజీనామా చేయాలి, లేదా అతన్ని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఇది చేయాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే దువ్వాడ శ్రీనివాస్ అనే అతను కేవలం అతని పక్కన అతను వేసుకు తిరిగే అమ్మాయిని ఆ మెప్పు కోసం, ఆ అమ్మాయి నవ్వు కోసం అతను ఈ రకంగా మాట్లాడతాననేటువంటి విషయం మేము మరలా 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 చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇందులో ఎలాంటి నిజం లేదు. అతను కనుక నిజాలు నిరూపించకపోతే చట్టపరమైన శిక్షలు తీసుకుని నడి రోడ్డు మీదకి ఈడ్చడానికి కూడా మేము జనసేన నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా హెచ్చరిస్తా ఉన్నాం దువ్వాడ శ్రీనివాస్ని. ఖబర్దార్ దువ్వాడ శ్రీనివాస్, నువ్వు పవన్ కళ్యాణ్ గారి పైన చేసినటువంటి విమర్శల్ని నువ్వు గనక నిరూపించలేకపోతే, నిన్ను రోడ్డుకి ఈడ్చకపోతే మేము జనసేన పార్టీ నాయకులం కాదని కూడా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం.